నేను సినిమా బాగుందా?
మస్తుంది సినిమా మాత్రం.
ఫెయిల్ అవుతుందా?
ఫెయిల్ కాదు, హిట్ కొడుతుంది.
ఎంత కొడుతుంది అనుకుంటున్నావు? ఎంత కొడుతుంది అనుకుంటున్నావు?
2000 కోట్లు కొడుతుంది.
100 కూడా కొట్టదు, 100 కూడా కొట్టదు.
100 కొడితే నువ్వు సగం గుండు గోకించుకుంటా.
బాహుబలి రికార్డ్ ఏది కొట్టలేదు, ఏది కొట్టలేదు,
పుష్ప కొడుతా, అందుకని పుష్ప వచ్చింది కొట్టడానికే వచ్చింది పుష్ప.
ఏది కొట్టలేదు.
పుష్ప కొడతా, అందుకని పుష్ప వచ్చింది కొట్టడానికే వచ్చింది పుష్ప. నువ్వు గంగమ్మ తల్లి జాతర కొట్టు, నువ్వు గంగమ్మ తల్లి జాతర కొట్టు,
పాట్ పాట్ ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ కూడా కొట్టలేదు, ఏకంగా ట్రిపుల్ ఆర్ కూడా కొట్టలేదు.
కొడుతుందిరా. అన్ని బద్దలు కొట్టుకొని పోతుంది పుష్ప చూసా, అన్ని బద్దలు కొట్టుకొని పోతుంది పుష్ప చూసా.
Welcome back to crazyboys1 YouTube channel. Video వచ్చేసి ఏంటంటే, నేను పుష్ప సినిమా అయితే వచ్చింది అనుకుంటా, మీరు అందరు పోయి ఉంటారు. నానేడు కూడా పోయిండు, నైట్ అయితే 10కి అయితే పోయిండు. వాడైతే అల్లు అర్జున్ ఫ్యాన్ అనమాట, పుష్ప ఫ్యాను. ఇప్పుడు వాని దగ్గరకు పోయి పుష్ప సినిమా ఏం బాగాలేదు, పుష్ప వేస్ట్, రికార్డులు కొట్టదు, ఫెయిల్ అయిపోతుంది సినిమా అని చెప్పి వాని పైన అయితే ఒక ప్రాంక్ అయితే వేద్దాము. వాని రియాక్షన్ ఎట్లా వస్తుందో వీడియోలో అయితే చూద్దాం. నేను సినిమా బాగుందా?
మస్తుంది సినిమా మాత్రం.
ఫెయిల్ అవుతుందా?
ఫెయిల్ కాదు, హిట్ కొడుతుంది.
ఎంత కొడుతుంది అనుకుంటున్నావు? ఎంత కొడుతుంది అనుకుంటున్నావు?
2000 కోట్లు కొడుతుంది.
అందరు 300 అంటారు, అందరు 300 అంటారు.
300 బాగుందా, 2000 కొడుతుంది.
పుష్ప సినిమా ఫ్లాప్ అంటారు, మొత్తం వేస్ట్ అంటారు పుష్ప సినిమా. అల్లు అర్జున్ పోతాడు అంటారు.
ఎందుకు వేస్ట్? అదే ఏ దాని గురించి వేస్ట్, ఏం చూసి వేస్ట్?
అల్లు అర్జున్ చక్కగా చేయలేడంట, యాక్టింగ్ బాగాలేదంట, సౌండ్ ఎఫెక్ట్ బాగాలేదంట.
అల్లు అర్జున్ మించిన హీరో ఎవ్వడు లేడు.
అల్లు అర్జున్ వేస్ట్ అంటారు మన ప్రజలు.
నా ముంగడు తీసుకురా ఎవ్వడు అన్నాడు వాని వలుగుతుంది.
ఏముంది
నా ముంగడు తీసుకురా ఎవ్వడు అన్నాడు వాని వలుగుతుంది.
ఏముంది?
అదే వలుగుతుంది.
అదే ఆడియన్స్ అంటారు పుష్ప సినిమా బాగాలే, పుష్ప సినిమా ఫెయిల్, పుష్ప సినిమా హిట్ కొట్టదు, టాప్ కాదు, టాప్ కాదు అసలు.
అదే ఎవడన్నాడు వాడు నా ముంగడు తీసుకొని రా.
లాస్ట్కి ఫైట్ తప్ప మొత్తం వేస్ట్ అంటారు, మొత్తం వేస్ట్,
మొత్తం బాగుంది సినిమా.
మొత్తం వేస్ట్ అంటారు
ఎవడన్నాడు వాడిని తీసుకొని రా.
ఆడియన్స్ అంటారు. యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం, రోజు యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం, నిన్నటి నుంచి యూట్యూబ్లోకి వెళ్ళి చూస్తూనే ఉన్నాం.
అదే ఎవ్వరు వాడిని తీసుకో నా ముంగట చెప్పి, నా ముంగట చెప్పి నేను నమ్ముతా గురించి. అదే ఎందుకు అంటారు, ఏ దాని గురించి?
నువ్వైనావా? నువ్వైనావా?
పోయినా హిట్ కొడుతుంది, బ్లాక్ బస్టర్.
సరే నువ్వు సరే ఎంత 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 కొడుతుంది అనుకుంటున్నావు?
2000
అందరు 300 అంటారు.
ఫస్ట్ డేనా 300 కొడుతుంది,
ఫస్ట్ డే 300 ఏది కొట్టదు.
కొడుతుంది, కొట్టింది.
పుష్ప అయితే అస్సలకే కొట్టదు, 100 కూడా కొట్టదు, 100 కూడా కొట్టదు.
100 కొడితే నువ్వు సగం గుండు గోకించుకుంటా.
ఆల్రెడీ ఒక సినిమాలో ఆడు గీకించుకుండు, నేను గీకించుకుంటా, ఆల్రెడీ గీకించుకుండు.
చెప్పు, నువ్వు గీకించుకుంటావా? నువ్వు చెప్తున్నావుగా, నువ్వు గీకించుకుంటావా?
Pushpa cinema fail fail fail,
Pass pass pass. నేను చెప్తున్నా pass.
hit కొట్టదని
First day collection 250 కొడితే నువ్వు సగం గుండు పట్టుకొని చెప్పులు మెడలు వేసుకొని తిరగాలి.
ఆల్రెడీ విలన్ వేసుకోండు.
ఏంది బాగుంది సినిమా మాత్రం, హిట్టు కొడుతుంది. ఫస్ట్ డే 250 కొడుతుంది. రికార్డ్ సృష్టిస్తాడు. బ్రేక్ కూడా పుష్ప 3లోనే బ్రేక్ అవుతుంది అది.
అది 300 300 300 300 పోతుంది సినిమా.
300, 300, 300 పోతుంది ఫస్ట్ డే.
బాహుబలి రికార్డు కొట్టదురా పుష్ప, కొట్టదు, చెయ్యలేదు, చెయ్యలేదు.
కొడుతుంది పుష్ప, బ్రేక్ చేస్తుంది, బ్రేక్ చేస్తుంది. ఎందుకు చేయదు? ఎందుకు చేయదు?
బాహుబలి రికార్డు ఏది కొట్టలేదు, ఏది కొట్టలేదు,
పుష్ప కొడతా, అందుకని పుష్ప వచ్చింది, కొట్టడానికే వచ్చింది పుష్ప.
ఏది కొట్టలేదు.
పుష్ప కొడతా, అందుకని పుష్ప వచ్చింది, కొట్టడానికే వచ్చింది పుష్ప.
ఎందుకంటే పుష్ప సినిమా బాలే, బాహుబలి బాగుంది.
బాగుంది బాగుంది. నువ్వు చూసినావు పుష్ప?
నేను చూడలే, మళ్ళా ప్రజలు చెప్తారు యూట్యూబ్లో చూస్తూనే ఉన్నా రోజు.
చూడకుండానే బాగాలేదని ఎట్లా చెప్తావు? అవి పాటలు కాదు, డైరెక్ట్ నువ్వు గంగమ్మ తల్లి జాతర కొట్టు, నువ్వు గంగమ్మ తల్లి జాతర కొట్టు.
పాటలో కాదు నేను చెప్పేది, ప్రజలు చెప్తురు, చూసిన వాళ్ళు చెప్తురు.
చూసిన వాళ్ళు కాదు, నువ్వు చూసి చెప్పు సినిమా. చూస్తే నువ్వు 3-4 సార్లు పోతావు సినిమాకి, అట్లుంది సినిమా.
3-4 సార్లు నేను అసలు పోను, పైసలు నువ్వు ఇస్తా అంటే పోతా.
సినిమా మంచిగా ఉంటే నిన్నేం చేయాలా? హిట్టు కొడుతుంది, కొడుతుంది.
బాహుబలి రికార్డులు కొట్టదు, కొట్టదు, కొట్టదు,
పుష్ప అసలు వచ్చింది ఎందుకు? బాహుబలి రికార్డ్ బద్దలు కొట్టడానికి పుష్ప వచ్చింది. పుష్ప అసలు వచ్చింది ఎందుకు?
కొట్టదు.
బాహుబలి రికార్డ్ బద్దలు కొట్టడానికి పుష్ప వచ్చింది.
బాహుబలి రికార్డు బద్దలు కొట్టలేదు. ఆల్రెడీ త్రిపుల్ ఆర్ కూడా కొట్టలేదు, ఏకంగా త్రిపుల్ ఆర్ కూడా కొట్టలేదు.
కొడుతుందిరా, అన్ని బద్దలు కొట్టుకొని పోతుంది పుష్ప, చూసా? అన్ని బద్దలు కొట్టుకొని పోతుంది పుష్ప, చూసా?
వేస్ట్ అని
సినిమా పాస్ అయితే అందరి కాలు మొక్కుతా, ఊరూరు తిరిగి, లేకపోతే సగం గుండు పట్టించుకుంటా.
నేనెందుకు మొక్కుతా, నేనెందుకు కొట్టించుకుంటా?
చెప్తున్నావా బాగాలేదని సినిమా?
నేను కొట్టించుకోను, నేను కొట్టించుకోను.
అయితే ఎందుకు చెప్తావు బాగాలేదని?
అరే లేదు లేదురా, ప్రాంక్ చేసినారా, సినిమా బాగుందంటరా.
బాగుంది సినిమా.
ఫ్రెండ్స్ మేము పుష్ప సినిమా అయితే బాగుందంట, ప్రాంక్ చేసిన ఇంటి పైన అయితే వీడు మస్తు రియాక్ట్ అయిపోయిండు.
అమ్మాలా
మీరు కూడా పుష్ప సినిమాకి అయింటే సినిమా బాగుంటే కామెంట్ చేయండి బాగుందని, సరేనా? మేము కూడా ఈరోజు నైట్ వెళ్తున్నాం అన్నమాట.
ఫ్రెండ్స్, నేనైతే సినిమాకి అయితే వెళ్ళేసి వచ్చిన నిన్న నైట్ 10 గంటల షో. మీరు కూడా సినిమా చూసినట్టయితే ఆ ఫైట్లు అయితే మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన అన్న మాత్రం ఎట్లా యాక్టింగ్ చేసిండో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
మన వీడియోలోకి కొత్త వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.